అమ్మ నీకు కొంచెమైనా బుద్ధి ఉందా అసలు? నేను ఇష్టపడే తోడుతో నువ్వు తిరుగుతావేంటి?
నీకు తెలుసా ఇంతకు అబ్బాయి మీ అమ్మాయి లవ్ చేస్తున్న అబ్బాయి అని?
తెలుసండి.
అమ్మో!
ఇప్పుడు వాడి వల్ల నేను 2 months conceive, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
నాకు 1 ఇయర్ నుంచి తెలుసమ్మా ఆయన.
నీకు 1 ఇయర్ నుంచి నీకు 1 ఇయర్ నుంచి తెలిసి ఉంటే ఆయనే నీకు దొరికాడు, ఇంకెవరు దొరకలేదా నీకు?
నీకు భర్త అని నాకు నీకు తనని తను నాకు తెలియదు కదమ్మా.
నా లైఫ్ స్పాయిల్ చేయడానికి నువ్వు తయారయ్యావా?
ఏ ఇప్పుడే కదా తెలుసు అని చెప్తున్నావు నువ్వు.
ఫస్ట్ తెలియదు మేడం గారు.
ఎంత లోతుకు దిగాక తెలిసింది కనకమ్మ?
ఈయన నాతో 2 టైమ్స్ స్పెండ్ చేసిన తర్వాతనే తెలుసండి.
ఏయ్! నీ వయసు ఎంత? ఆయన వయసు ఎంత?
అసలు
ఎంత మీ వయసు ఎంత చెప్పండి? 38 40 మీ వయసు అన్నారు.
అవునండి.
ఆ అబ్బాయి 26 ఇయర్స్.
అవును.
చిన్న అబ్బాయిని ట్రాప్ చేసి నువ్వు కమిట్ అవ్వాల్సినంత కర్మ నీకేం వచ్చింది తల్లి?
నేను చెప్పానండి అన్ని వివరాలు. నా భర్త నాకు దూరంగా ఉన్నాడు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారని అన్ని చెప్పాను సార్. చెప్పినప్పుడు నేను మంచిగానే మాట్లాడతానండి, నా వల్ల ఏం ప్రాబ్లం ఉండదమ్మా మీకు అని చెప్పాడు.
అంటే మేడం నాకు ఇంత వయసు కూతురు ఉందని
మొదట
ఆవిడకి తెలియదు, నీకు తెలియదా కనీసం?
చెప్పలేదు సార్.
మా అమ్మని నీకు తెలియదా?
చెప్పలేదు మేడం ఇంత కూతురు ఉందని.
అదే ఇందులో నాకు ఇంకా అసలు ట్విస్టు.
అవన్నీ వదిలేస్తే పెళ్ళిడికి వచ్చినటువంటి కూతుర్ని పెట్టుకొని ఈ బుద్ధులు ఏంటండి?
ఎప్పటి నుంచి ఈ పరిచయము? అసలు ఎందుకు అతనితో పరిచయం పెట్టుకున్నావు? నీ భర్త లేనప్పుడు నువ్వు ఇలాంటి పరిచయాలు ఇంతకు ముందు కూడా పెట్టుకున్నావా? ఇతను నీ కూతురుని లవ్ చేస్తున్నట్టు వాస్తవానికి నీకు మొదటి నుంచి తెలిసిందా, మధ్యలో తెలిసిందా?
మధ్యలో తెలిసింది సార్. అయితే మా పరిచయం ఒక్క నిమిషం సార్, నేను
కాదు, మీ పరిచయం గురించి చెప్పండి. ఎందుకు అతను లవ్ లో పడ్డావు? దాన్ని లవ్ అంటారా కొవ్వు అంటారా?
ప్రేమ సార్.
అబ్బా, నేర్చుకుందాం.
అబ్బా!
ఏమ్మా నువ్వు నేర్పిస్తే మేము నేర్చుకుంటాం.
మరి మీ అమ్మాయి చేసింది ఏంటమ్మా?
నేను ఈరోజు బుక్ తెచ్చుకోవటం మర్చిపోయాను, నోట్స్ రాసుకున్నాను.
అదే రాసుకోవాలి సార్ మన డిక్షనరీలో ఈ వర్డ్.
వద్దమ్మా, ఆ మాట అనద్దే, లేచి వెళ్ళిపోతా. కాదు చెప్పు, అసలు ఏంటి మీ ఇద్దరి మధ్యన కథ?
నేను ట్రావెలింగ్ చేస్తున్నాను సార్ ట్రైన్లో ఉన్నప్పుడు. ఈయన మధ్యలో వచ్చి సీట్ కోసం అడిగింటే అక్కడ ఎదురు బెదురు కూర్చొని మాట్లాడుకుంటుండే కూర్చున్నారు. ఈయన టిఫిన్ ఏదో తెచ్చుకోకపోతే నేను చపాతీ తీసుకొని తీసుకెళ్తున్నా ట్రావెలింగ్లో. ఈయన తిన్నాడు. పెట్టినప్పుడు సార్ మేడం మీరు ఎక్కడ ఉంటారని అడిగితే హైదరాబాద్లోనమ్మా, మాకు 2 ఇళ్ళు ఉన్నాయి, ఒక ఇల్లు అద్దెకి ఇచ్చినాము, ఒక ఇల్లులో మేము పిల్లలు, నేను ఒక చోట ఉంటాను, పిల్లలేమో ఎడ్యుకేషన్గా చదువుకోవడానికి గురించి వాళ్ళు వేరే ఇంట్లో ఉంటారు అని చెప్పి.
ఓహో! మీకు ఇప్పుడు 2 ఇళ్ళు ఉన్నాయి.
2 ఇళ్ళు
ఆయన ఒక ఇంట్లో రెంట్‌కుంటారు. మీరు ఒక చోట ఉంటారు.
మా పిల్లలు ఉన్న వైపున ఈయన ఉంటాడు అనమాట. అయితే విషయం ఏంటంటే అక్కడ నాకు 2 ఇళ్ళు ఉన్నాయని చెప్పినాను మేడం. చెప్పినప్పుడు ఎక్కడ మేడం అని అడిగితే పలానా పలానా ఏరియా చెప్పాను. ఏరియా చెప్పినప్పుడు అప్పుడు నేను బ్యాచిలర్ ఉంటున్నాను మేడం, నేను ఇప్పుడిప్పుడే వస్తున్నాం, కొత్త కొత్తగా వస్తున్నాం హైదరాబాద్కి, ఇప్పుడు 3 టైమ్స్ వచ్చాము, జాబ్ కట్టుగా సరిగా దొరకలేదు, నేను ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడుతున్నాను అని అన్నీ చెప్పారు మేడం. చెప్పిన తర్వాత అయ్యో పాపం నువ్వు ఎక్కడికో వెళ్తావు ఎందుకు బాబు, మన వైపు అబ్బాయివే కదా, రా నాయన నువ్వు ఈసారి వచ్చినప్పుడు మా ఇంటికి రా, మా ఇంటి దగ్గర ఎన్ని రోజులైనా ఉండు నువ్వు, నీకు తిండి కోసం ఏం ప్రాబ్లం పడొద్దు, నీ అంత పిల్లలు ఉన్నారు నాకు కూడా, మంచిగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను మాట్లాడాను మేడం.
అబ్బా! నాకు కడుపులో దేవుతుంది.
సరే అని నంబర్ తీసుకున్నారు. నంబర్ తీసుకున్నారు మేడం. నంబర్ తీసుకున్న తర్వాత అక్కడ వరకు ఓకే. తర్వాత 2 months 1 month తర్వాత వచ్చిండు ఈయన.
ఆ మధ్యలో టచ్‌లో ఉన్నారా మీరిద్దరు నంబర్ మీద?
వచ్చి లేదు మేడం. లేదు సార్. ఈయననే కాల్ వచ్చిన తర్వాత మళ్ళీ సిటీకి వచ్చిన తర్వాత కాల్ చేసాడు ఈయన.
అంతే. అప్పటి వరకు మీ ఇద్దరి మధ్యన ఏమి మరేదో తిన్నావా?
ఇంకా ఏం లేదు.
పడుకున్నావా?
అది
ఏదో చెప్తా.
అంటే నాకు 2 టైమ్స్ వేరే నెంబర్ నుండి ఫోన్ చేసింది సార్ ఈమె.
తర్వాతలే మేడం. ఆ తర్వాతలే.
నేను ఇచ్చిన నెంబర్ వేరు, ఈమె చేసిన నెంబర్ వేరు సార్.
చేసి
నేను జస్ట్ ఫ్రెండ్లీగా మాట్లాడా.
సో, ఆవిడని డైరెక్ట్‌గా చూసే వరకు ఆవిడ మీ ఓనర్ అని నీకు తెలీదు.
అంటే 2 టైమ్స్ కమిట్ అయిన తర్వాత ఒకరోజు
తెలీదు.
నీ కమిట్ తగలయ్యా.
ఫోన్‌లో చూసాను మేడం.
ఆ!
ఏం కమిట్‌రా బాబు.
ఒకరోజు ఫోన్‌లో చూసాను మేడం. అంటే ఆమె మాధవి ఫోన్‌లో చూసేటప్పుడు ఫ్యామిలీ ఫోటోస్ ఈమె అప్పుడు తెలిసింది.
అప్పుడు తెలిసిందా ఈళ్ళిద్దరూ పేరెంట్స్ అమ్మ, కూతురు అని?
అప్పుడు నా దగ్గరికొచ్చి
అమ్మ కూతురు. అడిగితే చెప్పాను మేడం.
పోనీ అప్పుడన్నా రియలైజ్ అయ్యావా ఇంత అసహ్యకరమైన చండాలంలో ఉన్నానని?
ఇలా ఉంది అంటే, ఇలా పరిస్థితి ఉంది అంటే అప్పుడు బ్లాక్‌మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది మేడం ఎమోషనల్‌గా.
ఏమని బ్లాక్మెయిల్
ఏది ఈవిడ?
ఆ!
చేసింది?
ఈవిడకి ఆల్రెడీ కూతురుతో సంబంధం ఉందని తెలిసినాక బ్లాక్‌మెయిల్ చేయడం స్టార్ట్ చేసిందా?
ఆ! అదే నా కూతురు నీకిచ్చి చేయాలంటే నువ్వు నాతో ఉండాలా, నాతో ఉండాలంటే
నువ్వు నాతో అన్నాను.
అబ్బా!
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
అవునండి అన్నానండి. నా బిడ్డ నా కళ్ళ ముందే ఉంటది కదా సార్.
అయ్యో రామా,
ఆ!
నా బిడ్డ నా కళ్ళ ముందే
నన్ను ఎమోషనల్‌గా ట్రాప్ చేసింది.
నీ బిడ్డ నా కళ్ళ ముందు ఉంటా, నువ్వు ఆయనతో ఉంటావా?
ఉంటుందండి.
బాబోయ్! ఏంటి ఈ సాంప్రదాయం ఏంటమ్మా?
ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
ఇది ఎక్కడ వినలేదు. అంటే మీరు ముందే అనుకున్నారమ్మా చేసుకుంటే ఒకరినే చేసుకుందాం అనేటటువంటి?
అదే ఆవిడ అనుకున్నారేమో, అందుకే ట్రైన్ లో వచ్చినప్పుడే నంబర్లు తీసుకొని ఇంకా ఒకటే ఇంట్లో ఆయన సెటప్ చేసుకున్నారు.
ఏమో మీ తల్లి మీ
ఆ విషయం నాకు
అప్పటి వరకు
అప్పటి
తెలియక
అమ్మ నంబర్ తీసుకునే వరకు ఇద్దరు రిలేషన్‌లో ఉన్నారని నాకేది తెలీదమ్మా.
వరకు తెలీదు మేడం.
తర్వాతలో ఈ అబ్బాయి నాకు చెప్పాడు.
మీకు ఈ 3-4 మంత్స్‌లో తెలిసింది ఈ అమ్మాయి విషయం అనేది.
తెలిసింది. అదైనా ఈ అబ్బాయి నాకు రెండోసారి కలిసినప్పుడు ఫోన్‌లో చూస్తుంటే, సెల్ ఫోన్ చూస్తుంటే
సరే తెలిసినాక ఒక స్త్రీగా నీ ఫీలింగ్ ఏంటో చెప్పు, నాకు అర్థం కావట్లా.
నేనైతే ఒకటే చెప్తున్నాను మేడం గారు, నా బిడ్డ నా కళ్ళ ముందు ఉంటది.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
ఏంటి ఛీ! అబ్బాయి పెళ్లి
మళ్ళీ మళ్ళీ
ఈ అబ్బాయి నాకు ఈ అబ్బాయి నాకు కావాలి మేడం.
చేసుకొని ఇద్దరు కలిపి ఒకే చోట ఉంటారా?
ఇలా ఎమోషనల్‌గా ట్రాప్ చేస్తుంది మేడం.
ఇప్పుడు నీకు అబ్బాయి కావాలంటే నేను కన్సీవ్ ఉన్న నా పరిస్థితి ఏంటి?
ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేస్తుంది మేడం.
నువ్వు ఆ ఇంట్లో ఉండు, నేను ఈ ఇంట్లో ఉంటా.
ఏయ్,
అలాంటప్పుడు నువ్వెందుకు నాతో అదే మాట 6 నెలల కిందట నాకు ఇలా చెప్పేస్తే నేనే సైడ్ అయిపోతాను కదా.
ఈయనకు అడుగు, అది ఈయనకు అడుగు.
అంటే చెప్పలేకపోయినాను. ఎలా చెప్తారు?
నాకైతే ఈయన కావాలి.
ఆయన అడగంటే నీకు సంబంధం లేదా?
అంటే మీ అమ్మతో రిలేషన్‌లో ఉన్నాను నీతో ఎట్లా
లేదు,
మళ్ళీ అట్లాంటప్పుడు స్టార్టింగ్ లో వచ్చినప్పుడు నంబర్లు ఇవ్వడము, ట్రైన్ జర్నీ ఇవన్నీ ఎందుకు?
చెప్తారు?
అవి నువ్వు అప్పటికి ఇంకా ఎంట్రన్స్ అవ్వలేదురా
ఆయనకి హైదరాబాద్ లో ఇల్లులే దొరకవా? రెంట్కి నీ ఇల్లు ఒకదే ఉందా? సొంత కూతురికి ఇట్లా మోసం చేయాలని చూస్తావా?
నేను అనుకోని మీ ఇంట్లో దిగలేదు. మీ అమ్మ చెప్పింటే దిగలేదు. నేను అనుకోకుండా దిగాను. అంతేగాని నేను మీ అమ్మ నువ్వు కూతురు అని ప్లానింగ్ లేదు.
ఆవిడే అంటున్నారు కదా, మా అమ్మాయి అంటుంది కదా నాకు ఇట్లా 2 ఇల్లులు ఉన్నాయి, నా పిల్లలు ఇక్కడ ఉంటారు, వాళ్ళు అక్కడ.
అవునండి. 2 ఇల్లులు మాధవి 2
అట్లంటే
అని నేను చెప్పాను.
ఇల్లులు ఉన్నాయంటే మీ ఇల్లులే అని డైరెక్ట్ రాలే నేను. ఆటో దిగి మీ ఇంట్లోకే రాలేదు. ఎన్నో ఉన్నాయి ఇల్లులు. నేను యాక్సిడెంటల్‌గా వచ్చాను అంతే.
నువ్వు మళ్ళీ ఆవిడకి సపోర్ట్ చేసినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు?
ఆమెకు సపోర్ట్ చేయడంలే.
సరే ఆవిడకైతే తెలియదు, ఆవిడ కూతురు. ఇప్పుడు ఈయననే ఉన్నారమ్మా నీకు, ఇంకెంతమంది ఉన్నారా బయట?
లేదమ్మా, ఈయననే.
ఒక కూతురు అడగకూడని క్వెషన్ తల్లిని అడిగింది.
నీకు కొంచెమైనా సిగ్గుందా? నాకు అడగడానికి సిగ్గు అనిపిస్తుంది.
ఉరేసుకోవడం బెటర్ నువ్వు ఇట్లాంటి సీన్ విన్నాక.
అందుకే నేను అబ్బాయికి పెళ్లి చేసుకుంటా అంటే ఇంక ఇప్పుడు వద్దు టైం అంటే ఈ లోపల నువ్వు సెటప్ చేసుకుందామన్నా?
నేను
అందుకే మాధవి నేను తప్పు తెలుసుకొని వదిలేయమంటాను. నేను నీతో ఉంటా అంటే లేదు.
ఇప్పుడు మా అమ్మ కూడా ఏమైనా ప్రెగ్నెంట్ ఉందా ఇప్పుడు? దాంతో కూడా అట్లనే బిహేవ్ చేసావా?
లేదు లేదు అడుగు.
బిహేవియర్ అయింది కానీ ప్రెగ్నెంట్ అవ్వలే.
ప్రెగ్నెంట్ అవ్వలా.
ప్రెగ్నెంట్ అవ్వాలి అంటే
తెలివిగా ఆగింది. సీనియర్ కదా!
బిహేవియర్
ఇట్లాంటి వాళ్ళకి నాకు అవసరం లేదు మేడం, ఏదో ఒకటి క్లియర్ చేయండి అంతే. ఒకే ఇంట్లో ఇప్పుడు ఈయన అంటున్నాడు, మా అమ్మ అంటుంది నాకు ఆయన కావాలి. ఇప్పుడు ఒకే ఇంట్లో ఆయనేమో తల్లి కూతుర్ని వాడుకుంటాడా?
ఏమని ఏమని బ్లాక్‌మెయిల్ చేస్తావు చెప్పయ్యా? నువ్వు నంగనాచిలా మాట్లాడకు. నువ్వు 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 నా నెత్తి మీద నాకు ఏంటి రివర్స్‌లో వెళ్ళేది?
అదే సార్. అదే సార్. రివర్స్‌లో ఎళ్తాను సార్. నన్ను ట్రాప్ చేశాడు. నా కూతురు దగ్గర బంగారు, నా దగ్గర బంగారు తీసుకొని మమ్మల్ని బ్లాక్‌మెయిల్ చేస్తన్నాడు.
సో నిన్నే ఇరికించేటటువంటి ప్రయత్నం
ఫోటోస్, వీడియోస్ ఉన్నాయని బ్లాక్‌మెయిల్ చేస్తాను సార్.
ఏది ఈ అమ్మాయా?
ఏ ఫోటో
ఆ!
ఈవిడ తెలివితేటలు సీనియారిటీగా.
మేము పర్సనల్‌గా ఉండేటివని రివర్స్ గేమ్ ఆడుతాంది మేడం.
ఛీ, ఛీ, ఛీ,
అమ్మ కనకమ్మ, నీకు ఈయన ఒక్కడేనా ఇంకా చాలా మంది ఉన్నారా?
ఈయననేనండి.
ఇలా ఇట్లా డబ్బులు వసూలు చేసి వాళ్ళని
నమ్మశక్యంగా లేదమ్మా. ఎందుకంటే
నువ్వు ఇంత ధైర్యంగా
బ్లాక్మెయిల్ చేసి
నువ్వు
ఆయన నన్ను ఇష్టపడినా
నువ్వు ఇల్లు కొంటున్నావా
మాట్లాడుతున్నావమ్మా, ఇంత
అన్నప్పుడు నువ్వు ఎట్లా బ్లాక్మెయిల్
ఏంటి?
ధైర్యంగా చెప్పేస్తున్నావు.
చేస్తున్నావు అమ్మా?
కాదమ్మా, నువ్వు 40 years lady, నీ భర్త దూరం ఉన్నాడు, ఇద్దరు పిల్లలు, ఎంతో పరువుగలగా బతకాల్సినటువంటి అవసరము. నువ్వేంటి ఫోటోలు తీయటము, ఫోటోల ద్వారా అతన్ని బ్లాక్మెయిల్ చేయటము అనేటటువంటిది ఇవన్నీ
ఫోటోల విషయం ఫస్ట్ నాకు అటువంటి అలవాటు లేనప్పుడు ఈయననే తీసేయడండి ఫస్ట్.
ఒక తెలిసింది మొదట నాకు తెలియదు, తర్వాత తెలిసింది, ఇవన్నీ వద్దమ్మా. నీకు మొదటి నుంచి తెలుసనే నేను అనుకుంటున్నాను, మొదటి నుంచి తెలుసనే నేను అనుకుంటున్నాను.
ఈవిడ ఇంత ఖచ్చితంగా ఇంత ధైర్యంగా మాట్లాడుతుందంటే కావాలనే చేసినట్టు కూడా ఉంది.
నువ్వు ఎందుకంటే టెక్నాలజీని కూడా ఇంత చక్కగా వాడుకుంటూ ఫోటోలు వీడియోలు చూసి నిన్ను కార్నర్ చేసి నిన్ను ఇరుకుని పడేసేటటువంటి ప్రయత్నం చేస్తాను, కలిసి ఉంటే మనందరం ముగ్గురు కలిపి కాపురం చేద్దామని అడిగేటటువంటి నీ ఉన్న తెలివితేటలు ఇప్పటి కొత్తగా ఆవిర్భవించినటువంటి తెలివితేటలు కాదు. ఈ నంగనాచితనం, ఈ తెలివితేటలు నీకు ముందే ఉన్నాయి.
అసలు మీ ఆయన ఎందుకు వదిలేసాడమ్మా నిన్ను? ఇలాంటి పనులే చేసుకుంటూ వెళ్ళావా? ఎంతమంది లిస్ట్ లో నీకు?
నువ్వే చెప్పాలమ్మా మీ అమ్మగారి క్యారెక్టర్ గురించి. ఇక్కడికి వచ్చాక షాక్ అవటం
అసలు మీ
అదేనండి, ఇప్పుడు ఆవిడ అసలు
కాదు
నాన్నగారు ఉన్నారని చెప్పేసి అన్నారు
ఇలా ఉంటారని
కూతురికేం తెలుస్తుంది మనకి
కదా,
నాకు కూడా తెలియదు అసలు.
ఇక్కడ?
ఇది.
ఇప్పుడు సరే ఆవిడ బిహేవియర్ అయితే ఇలా, ఇంతకు ముందు ఎవరైనా ఉన్నారమ్మా నీకు? నీకు అంత ఉందంటే బయట ఎవరికైనా డబ్బులు ఇచ్చిన అబ్బాయిలు వస్తారు కదా. ఇప్పుడు అమ్మాయిలు కూడా వస్తున్నారు, అబ్బాయిలు కూడా వస్తున్నారు, అట్లా చేసుకొని పోవచ్చు కదా.
ఆమె ఇంకోటి ఏమనిందంటే మేడం, నన్ను చేసుకుంటే, నా కూతురిని చేసుకుంటే నా ఆస్తి అంతా
ఆ
ఎందుకు
నీదే,
అవును.
అంటే
ఇద్దరు కలిసి ఉంటాము అని
వచ్చి అసలు మీ
ఆస్తులు ఇమ్మంటే
చెప్పింది.
ఇద్దరితో మాట్లాడడం కూడా దండగా.
నువ్వు ఇంకా వెళ్ళిపోయినావా వాళ్ళ ఇంటికి? ఆస్తులు ఇస్తానంటే నువ్వు వెళ్ళిపోయినావా ఇంకా?
ఎందుకు ఈ రెండు ఇల్లు ఉన్నాయి, ఎందుకు రెండు ఇల్లు ఉన్నాయని నేను అనుకుంటున్నాను.
ఆవిడ ఒక చోట ఇండివిజువల్ గా ఎందుకు ఉంటుందంటే ఇక మీలాంటి వాళ్ళు ఎంతమంది దగ్గర ఆవిడ డబ్బులు వసూలు చేసుకుంటూ బ్లాక్ మెయిల్ చేస్తుంది.
ఇప్పుడు ఆవిడకి బుద్ధి లేదు, దానికన్నా నీకు ఎక్కువ బుద్ధి లేదు అసలు.
నేను నువ్వు నేను మీ అమ్మని తెలిసిన తర్వాత నేను చాలా చెప్పాను. చెప్తే ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది.
సరే అది వినకపోతే నాకు చెప్పాల్సింది, ఇప్పుడు ఈ సమస్య వచ్చేది కాదు కదా.
మాధవి వాడేం తక్కువ తినలేదు, మాధవి వాడేం తక్కువ తినలేదు.
ఇద్దరు వాళ్ళిద్దరు
ఇద్దరి మధ్యన గేమ్ ఆడాడు.
వాడు కావాలని తెలిసే చేసాడు.
ఇద్దరికి కొత్తగా ఇక్కడ షాక్ అయింది ఏమీ లేదు. మొదటి నుంచి నువ్వు అతని లవర్ అని చెప్పి ఆవిడకి తెలుసు, ఓకే, ఈవిడ నీ తల్లి అని కూడా అతనికి తెలుసు. So there is no secret here. మన మీద ఏదో ఈ రోజు ఏదో ఒక మిస్టేక్ అనుకోకుండా 6 నెలల క్రితం కమిట్ అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళకపోయానని చెప్పి వైన్ బాటిల్ని, విస్కీ బాటిల్ని బ్లేమ్ చేస్తున్నాడు. కానీ అతను మొదటి నుంచి ఇదంతా ప్లాన్ చేశారు ఇద్దరు కలిపి.
ఈ అబ్బాయికి అన్ని అలవాట్లు ఉన్నాయి మేడం.
నీకేం లేవమ్మా,
నా కూతురికి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండాలని చెప్పి నా కూతురికి
నీకును ఆయనకి సరిపోయింది.
అరే ఉండకపోతే నువ్వు నాకు చెప్పాల్సింది, పోనీ నువ్వు
చేయొద్దని చెప్పాలి.
ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు?
ఇష్టపడుతున్నావు కదా అబ్బాయి అది ఇది అని చెప్పి.
ఒక తల్లిగా మాట్లాడే మాటలేనా? నేను ఎక్కడ వినలేదమ్మా
నా కూతురు
ఆయనకి అలవాట్లు ఉంటే నీకెందుకు?
ఇలాంటిది.
నేను మార్చుకుంటా అవసరం అయితే.
చిచ్చి.
ఆయన మంచిగా ఉంటే పెళ్ళి అయినాక నేను మార్చుకుంటా, నీకెందుకు?
ఈ అబ్బాయిని వదిలిపెట్టి వెళ్ళమని నన్ను
ఎవరిని వదిలిపెట్టి వెళ్ళమన్నావు?
వదిలిపెట్టి పొమ్మని నేనని పోడు.
సార్ కూతురు
అమ్మా నువ్వేమో అతన్ని వదిలిపెట్టి వెళ్ళమన్నానా అంటున్నావు, ఆయనేమో నన్ను బ్లాక్మెయిల్ చేస్తుందండి, వెళ్ళిపోతే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటానంటుంది, కేసులు వేస్తానంటుంది అంటున్నాడు. మీరిద్దరూ కలిపి ఈ పిల్ల జీవితాన్ని నాశనం చేశారు, తెలుస్తుందా మీకు?
నా బిడ్డ జీవితం నాకు
మేడం నేను రియలైజ్ అయినా
ఏ బాబా నువ్వు
మంచిదే మేడం.
మేడం.
మాట్లాడకమ్మా,
కొట్టానంటే మళ్ళీ
మేడం నేను రియలైజ్
ఈ షోకి ఎందుకు వచ్చానో అనిపిస్తుంది
చచ్చా, నువ్వు అసలు తల్లి
అయినా మేడం.
నాకైతే.
క్యారెక్టర్ పనికొస్తావు నువ్వు? అసలు తల్లి క్యారెక్టర్ పనికొస్తావా నువ్వు?
ఇవన్నీ విన్నాక
నువ్వు తల్లి అనేదానికి అసలు పనికొస్తావా నీ పేరు?
ఇట్లా కూతురు లైఫ్ తో ఆడుకోవడం అసలు నీకు కరెక్ట్ బుద్ధి ఉందా అసలు?
మాధవి నేను రియలైజ్ అయినా అయినా ఆమె వదలంటే.
ఆవిడేంటి అసలు నువ్వు, నీకు బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు అసలు. నీకు కొంచెమైనా సెన్స్ ఉందా అసలు? నీకు కొంచెమైనా సెన్స్ ఉందా?
అసలు ఫస్ట్ టైం నేను ఆపను, ఎక్కడైనా కానీ ఆపుతానండి, ఇక్కడ నేను ఆపను వీళ్ళని.
ఫస్ట్ వీడికి బుద్ధి లేదు, వీడికి బుద్ధి లేదు ఫస్ట్.
వదిలేమ్మా.
కొట్టిన తప్పులేదమ్మా, కొట్టు, కొట్టిన తప్పులేదు,
ఇంత క్యారెక్టర్ లెస్ వాళ్ళని.
కొట్టకు కొట్టకు
కొట్టిన తప్పులేదు.
ఏంది కొట్టకు?
కొట్టద్దు,
నువ్వు ఆయన సపోర్ట్
వాడిని నిన్ను ఇద్దరిని కలిపి
ఆయన్నే కొట్టు.
చేసావు,
నువ్వేం నువ్వేం సపోర్ట్ చేసేది?
నువ్వు సపోర్ట్ చేస్తావేంటి? పిల్ల జీవితం
నీ గురించి నేను
నువ్వేం
నాశనం చేసేసావు కలిపి.
చేస్తున్నాను, నీ గురించి నేను నా జీవితం నాశనం చేసుకుంటున్నా.
నా లైఫ్ నువ్వు స్పాయిల్ చేసి ఇంకా సపోర్ట్. నా గురించి అయితే నేను ఆ దగ్గర పడుకోమని చెప్పినానా?
వాడు నాకు చెప్పలేదమ్మా, ముందు నీకు చెప్పినాడు.
వాడికి చెప్పలేదంటే నీకు కొంచెం బుద్ధి ఉందా
తెలిసినాకేం చేసావు నువ్వు?
తెలుసమ్మా,
అసలు?
తెలిసినాకేం చేసావు?
నీకు కొంచెమైనా సెన్స్ ఉందా?
మొదటి నుంచి నీకు తెలుసమ్మా, నేను మొదటి నుంచి
ఇప్పుడు
దాంట్లో నువ్వు
మాట్లాడుతాను.
నా బిడ్డ జీవితం నాకు
ఫ్యామిలీ ఫోటో చూసినప్పుడు
చెప్పాను మాధవి, చెప్పాను.
ముఖ్యం మేడం గారు,
మాట్లాడకమ్మా, అసలు నీ
ఉండాలా?
మీ ఇద్దరు
మాటలు ఏవి వినబుద్దవ్వట్లేదు,
మాధవి కూర్చోనమ్మా.
అసలు సమాజంలో
అసలు ఏమి మాట్లాడకు.
నా బిడ్డ జీవితం నాకు ముఖ్యం మేడం.
సమాజంలో మీరు ఉండడానికి అర్హులా? నాకు ఈ సమాధానం చెప్పండి.
అమ్మా అమ్మా, నా బిడ్డ నా బిడ్డ నా
నాకు నా బిడ్డ జీవితం ముఖ్యం, నాకు ఆవిడే కావాలి.
నీకు జీవితం ముఖ్యం ఉన్నప్పుడు నేను చెప్పినప్పుడు నువ్వు మాట్లాడి అబ్బాయికి పిలిపించి నువ్వు ఒప్పుకోవాలి, అంతేగాని నువ్వు అబ్బాయితో తిరగడం కాదు.
బిడ్డ జీవితం నీ కొద్దిగా అమ్మా. ఈవిడికి ఏమైనా మెంటల్ ఉందమ్మా? ఎందుకంటే కనుక నా బిడ్డ జీవితం నా ముఖ్యం, నా బిడ్డ మొగుడిని నేను పక్కన కూర్చోపెట్టుకుంటే కనుక నా బిడ్డను నేను కాపాడినట్టు అనుకుని ఏమ్మా?
ఇద్దరు కళ్ళ ముందు ఉంటారు. నేను ఒక నైట్, ఆవిడ ఒక నైట్ వెళ్తారు.
ఒకే ఇంట్లో ఉంటే పోనీ మా అమ్మ క్యారెక్టర్ ఇదేని నాకు తెలుస్తుంది. ఆవిడ ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉంటా. ఆవిడ ఏంటని నాకు ఎలా తెలుస్తుంది?
అదేలే నాన్న, నిన్న అసలు అనడానికి ఈ కేసులో ఏమీ లేదు.
నిన్ను అసలు ఏమీ అనట్లేదమ్మా.
ఎందుకంటే ఒక అమ్మాయి ప్యూర్ గా ఒక అబ్బాయిని చూసింది, హెల్ప్ చేసింది. అసలు ఈ రోజుల్లో ఇట్లాంటి అమ్మాయిలు కూడా దొరకట్లే బయట. నువ్వు హెల్ప్ చేసి అబ్బాయికి జాబ్ ఇప్పించి వాడిని లైన్ లో పెట్టి కరెక్ట్ గా అబ్బాయికి ఒక క్యారెక్టర్ ఇచ్చి ఫైనాన్షియల్ గా లీగల్ అమ్మాయి పర్ఫెక్ట్ గా మ్యారిటల్ రిలేషన్ లోకి వెళ్ళి
ఇంట్లో వాళ్ళ ఇంట్లో కూడా మాట్లాడి పెళ్లి చేసుకుంటానని చెప్పావు కాబట్టి నీది ఎటువంటి ప్రాబ్లం లేదు.
నో బట్ అది కరెక్టే మేడం, కానీ
ప్రపోజల్ ఇచ్చింది.
నా అద్దె డబ్బులన్నీ ఈ అబ్బాయికి ఇచ్చిన, నా ఇంటి మీద వచ్చిన అద్దె డబ్బులన్నీ ఈ అబ్బాయికి ఇస్తాను
ఏంటంటే
అదే మేడం, నీకు
నేను.
అమ్మా నువ్వు అసలు ఏమి
ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తాను ఇలా చేసింది
డబ్బులమ్మా
మాట్లాడకమ్మా, నేను నిజం చెప్తున్నాను.
మేడం గారు.
ఇది షో అంటే ఏదో వచ్చాను కానీ మరీ ఇలాంటి దరిద్రం వినాల్సి వస్తుందని మాత్రం నాకు తెలియదు. ఎందుకు వచ్చానో ఈ ప్రోగ్రామ్ అన్నట్టుగా ఉంది నాకు, నిజంగా చాలా దరిద్రంగా ఉంది వినటానికి.
ఫస్ట్ టైం అండి నేను అసలు అసహ్యం వేస్తుంది.
నువ్వు అస్సలు మాట్లాడకు, నాకు నీ గొంతు వింటే కూడా చిరాగ్గా ఉంది.
తిరిగి మళ్ళీ
మేడం ఫైనల్గా చెప్పండి మేడం, నేను మాధవితో కలిసి ఉండాలి.
చెప్తాం ఏంటి
ఏమే ఫైనల్గా చెప్పేది?
నాకు ఈ అబ్బాయి కావాలి.
ఫైనల్?
నాకు అవసరం లేదు.
మీరు ఒక పిల్ల జీవితం నాశనం చేసి ఏంటి ఫైనల్? మీ ఇద్దరిని ఇప్పుడు జైలు పంపిస్తాను నేను, ఒక 5 minutes ఆగండి.
మా అమ్మతో ఉంటాడు, నాతో ఉంటాడు. రేపొద్దున్న ఇంకెవరో 30 సంవత్సరాల అమ్మాయి మెసేజ్ చేస్తే మళ్ళీ దాంతో ఉంటాడు. ఇట్లాంటి వాడు నాకు అవసరమా?
ఎస్, అదే నేను అంటున్నానమ్మా.
అదే కరెక్ట్ అమ్మా,
ఇది కరెక్ట్ నాన్న,
No
నువ్వు
ఇప్పుడు correct.
Madhavi, no the thing is వీళ్ళిద్దరు తప్పు చేశారు, కానీ నువ్వు కూడా అనాలోచితంగా ఉన్నావు అనే దానికి ఇది ఎగ్జాంపుల్.
తీసుకున్నటువంటి డెసిషన్ ఇదే correct.
ఒక అనామికుడు వచ్చి మీ ఇంట్లో రెంట్ ఉన్నప్పుడు వాడికి ఏదో సహాయ సహకారాలు చేయటం ఒక ఎత్తు, వాడితో ఈ శారీరకపరమైనటువంటి సంబంధాలు పెట్టేసుకుని రెట్రోస్పెక్టివ్గా వచ్చేసి నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ అయిపోయాను, వీడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో అనేటటువంటి థింకింగ్ ప్రాసెస్లో ఆడపిల్లలు మారాలమ్మా.
ఒక్కటి అలా ఆ అమ్మాయి వర్షంలో ఏముంది, ఇంటికెళ్ళి సంబంధం కూడా మాట్లాడుకుంది కదండి, పెళ్లి చేస్తామని చెప్పి.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి సంబంధం మాట్లాడి చేసుకుంటాను అంటే ఇప్పుడు అబ్బాయి ప్రతిదీ ఇంకా నమ్మకంగా ఉన్నాడని నేను ఉన్నా.
అమ్మాయి పెళ్లి చేసుకుంటా అని చెప్పింది కదా ఆల్రెడీ పాపం, కాబట్టి ఆ నమ్మకంతో ఉంది.
అసలు నేను ఈ అమ్మాయికి 100 మార్క్స్ వేస్తాను.
కానీ అబ్బాయి వెళ్ళిన తర్వాత ఇంత మారి 3 months లో ఈ ట్రైన్ లో పరిచయాలు అయ్యి రూమ్ ఇవన్నీ.
అమ్మా ఒకటి ఇక్కడ ఒక్క నిమిషం, నేనేమంటున్నానంటే ఇక్కడ ఈ ముగ్గురులో కూర్చోపెడితే కనుక నీకు అన్ని 100కి 100 మార్కులు పడిపోతాయి, అది డౌట్ లేదు. కానీ ఈ సంఘటన ఈ విధంగా కాకుండా ఇంకో విధంగా చూసుకుంటే కనుక ఇక్కడ మీ అమ్మ కాదు ఇంకో ఎక్స్ అనేటటువంటి ఆవిడని కూర్చోపెడితే కనుక నీ బాయ్ ఫ్రెండ్ యొక్క క్యారెక్టర్ పూర్తి స్థాయిలో నీకు అర్థం కాకుండా వాడితో రిలేషన్షిప్ పెట్టుకుని పెద్దలు అంగీకారం లేకుండా పెళ్లి వరకు వెయిట్ చేయకుండా నువ్వు ఎందుకు శారీరకంగా కలిసి ప్రెగ్నెంట్ అయ్యావు అనేటటువంటి క్వశ్చన్ వస్తుంది రాదా? వస్తుంది. ఈ రోజు ఏంటంటే we are doing what is called as relative psychology. Relative psychology ఏంటంటే ఈ ఇద్దరు దరిద్రుల ముందు నువ్వు బెటర్గా అనిపిస్తున్నావు. సో నేను ఏంటంటే ఇది రాంగ్ ఎగ్జాంపుల్, మనం సమాజానికి కన్వే చేయకూడదు. ఏదన్నా ఒక ఆడపిల్ల ప్రేమించండి, తప్పులేదు, ప్రేమకు నేను వ్యతిరేకం కాదు, ప్రేమించండి. కానీ ఎప్పుడైతే కనుక శారీరక పరమైనటువంటి దగ్గర అవుతారో అక్కడ ఖబర్దార్ జాగ్రత్త. ఎందుకంటే కనుక నీ వయసు కేవలం ఇప్పుడిప్పుడే 23-24 ఇయర్స్ వయసు, ఒక మనిషిని పూర్తి స్థాయిలో జడ్జ్ చేసి వాడిని జీవిత భాగ్యస్వామి కింద కంటిన్యూ చేయడానికి ఉండేటటువంటి తెలివితేటలు, మానసిక అంగీకారం నీకు లేదు. సో ఇక్కడ ఏంటంటే మీ అమ్మ పెంపకంలో ఒక లోపం ఉంది. ఏంటి ఆవిడ లోపం అనేటటువంటిది ఈ రోజు బహిర్గతంగా మనకు తెలిసింది. ఆవిడ క్యారెక్టర్ కరెక్ట్ కాదు, ఆవిడ క్యారెక్టర్ కరెక్ట్ కాదు కాబట్టి మీ నాన్న వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇద్దరు పీపుల్ని నువ్వు జడ్జ్ చేయలేకపోయావు. ఒకటి పుట్టి పెరిగినటువంటి తల్లిని నువ్వు జడ్జ్ చేయలేకపోయావు. ఆవిడ నాకు ఏకీభవిస్తే కనుక ఇటువంటి వ్యక్తిని నేను చేసుకోవచ్చా లేదా అనేది ఒకటి జడ్జ్ చేయలేకపోయావు. 1.5 year పాటు ట్రావెల్ చేసినటువంటి వాడు కరెక్టా కాదా అనేది జడ్జ్ చేయలేకపోయావు. సో రెండు క్వశ్చన్ మార్క్స్ నీకు ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే చాలా తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అది నా ఉద్దేశం. ఇప్పుడు మాత్రం ఎస్, ఇక్కడ నువ్వు పూర్తి స్థాయిలో ఒక తల్లి చేతుల్లో అన్యాయం అయిపోయావు, ప్రేమించినటువంటి వ్యక్తి చేతుల్లో అన్యాయం అయిపోయావు. ఖచ్చితంగా ఇక్కడ ఈ రోజు న్యాయం నీకే జరగాలి. కానీ ఏం న్యాయం ఉంటుందని చెప్పి మమ్మల్ని చెప్పమంటున్నావు? నీ న్యాయం నువ్వే చేసుకోవాలి. ఆవిడ మీద ఒక ఇంత ఉమ్ము, అతని మీద ఇంత ఉమ్ము ఊసి ఇక్కడ నీకు నువ్వు న్యాయం చేసుకోవాలి అన్నట్టు నా అభిప్రాయం అది. ఇక న్యాయం కావాలంటే ఏం కోరుకుంటున్నావు అమ్మా? మణికంఠని కడిగి నీకు ఇమ్మంటావా? అటువంటి వ్యక్తిని కడగలవా?
ఆ వ్యక్తి
నేను ఏ తప్పు చేయను సార్, కలిసి ఉంటాం సార్. ఇప్పుడు
మరి నా పరిస్థితి ఏంటి?
కనకమ్మ, నువ్వు ఒకటి అమ్మ, నీకు మెంటల్ ప్రాబ్లం ఉంది, దానికి అర్జెంట్గా మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేదంటే చాలా కొంపలు కూలిపోతాయి. దాని సంగతి మనం తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు నీకు ఎక్కడ కూడా కనికరం, నా బిడ్డకు నేను సుఖ పెడుతున్నాననే మాట వాడకమ్మా. ఎందుకంటే కనుక నువ్వు బిడ్డల కంటానికే అర్హత లేదు నీకు. ఏదో భయంకరమైనట్టు నీలాంటి క్యారెక్టర్ చూసే నీ మొగుడు పారిపోయాడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.